సో ఇది మన ఎక్స్క్లూజివ్ స్లీప్ సెంటర్ అండి. సో ఎవరైనా సరే పేషెంట్స్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ, లేదు బయట నుంచి వచ్చే వాళ్ళు కానీ, వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి కానీ, వేరే ప్లేసెస్ నుంచి వచ్చే వాళ్ళైనా సరే ఇక్కడ ఉండి మనం ఈ టెస్ట్ అది చేయించుకొని ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చండి. Comfortable room with AC, attached bathroom అన్నీ ఉంటాయి. సో ఈరోజు నైట్ మనం స్టడీ అది ఇక్కడే చేసుకొని రేపు morning, early morning, as early as possible sleep center నుంచి రిపోర్ట్ కూడా అరౌండ్ 9 టు 10 లోపు రెడీ అయిపోతుంది. సో అది తీసుకొని మీరు డాక్టర్ విజిట్ చేసి ఈవెన్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమన్నా ఉన్నా కూడా మీకు ఇక్కడ సజెస్ట్ చేస్తుంటారు. సో ఇది మన complete sleep diagnostic center or sleep center అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇట్లా అవసరం ఉంది అని అనిపిస్తే ఇక్కడికి వచ్చి స్లీప్ డయాగ్నోస్టిక్ సర్వీసెస్ని తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి లైవ్ రికార్డింగ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనకి పేషెంట్కి ఏం జరుగుతుంది అనేది కూడా.